హాయ్ హలో అండి, welcome to our channel. ఇదైతే మా mummy birthday రోజు అనమాట. ఆ రోజు అయితే మేము టెంపుల్కి వెళ్ళాం. ఆల్రెడీ చెప్పాను కదా మీకు లాస్ట్ వీడియోలో అయితే టెంపుల్కి వెళ్ళాం. అదే రోజు మా mummy birthday కాబట్టి అక్కడ ఉన్న పంతులందరికీ మా వాళ్ళకి తోచినంత దక్షిణ అయితే ఇచ్చి మందరి మొత్తం అందరి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నారండి. ఆ రోజు అయితే అలా గడిచింది కదా. ఆ రోజు ఈవినింగ్ ఏం జరిగింది అంటే, ఆ రోజు ఈవినింగ్ మాకు చిన్న వర్క్ ఉండి మేము బయటకు వెళ్ళాము. తర్వాత వచ్చిన తర్వాత అయితే మమ్మీతో కేక్ కట్ చేపిద్దామని చెప్పేసి ఇలా కేక్ అయితే ఒకటి తీసుకున్నామండి. ఆరెంజ్ కలర్ ఫ్లేవర్ ఉన్నది తీసుకున్నాను నేనైతే. సో ఎలా ఉంది కేక్ ఏంటి చెప్పండి మీరైతే కామెంట్లో. ఆల్మోస్ట్ అప్పటికి నైన్ అయిపోయింది. మా మమ్మీ వాళ్ళ టెంపుల్ నుంచి వచ్చి హడావిడి అంతా పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేటప్పటికి వాళ్ళకి సిక్స్ అయింది. మేము బయటికి వెళ్ళొచ్చి మా వర్క్ అంతా చూసుకున్నప్పటికి నైన్ అయింది. వచ్చి మళ్ళీ హరి ఇదేంటి చాలా హరిబరిగా మేమైతే ఇంటికి వచ్చామండి. మా మమ్మీతో కేక్ కట్ చేయించడం కోసమే స్పెషల్లీ నైట్ టైంలో వచ్చాము. ఇంకా మా వాడినైతే ఇంకొంచేసాము, ఎందుకంటే అప్పటికే చాలా నైట్ అయింది కదా, మళ్ళీ వాడిని ఎందుకు ఇదేంటి తిప్పడం అని ఆపేసాము ఇంటి దగ్గరే. ఇంకా మేమైతే వచ్చాము కదా. ఇక్కడైతే మేము ఫోటో స్టిల్స్ దిగుతున్నామండి కేక్ ముందు పెట్టుకుని. ఫోటో తీ ఫోటో తీయమని చెప్పేసి అడిగి దాంతోపాటు వీడియో రికార్డ్ చేయమని కూడా అడిగానండి. ఎందుకంటే ఓన్లీ ఫోటో అంటే అవ్వట్లేదు, ఓన్లీ ఫోటో అంటే తర్వాత నేను పోస్ట్ చేసుకోవడానికి ఏమాత్రం ఉండట్లేదు అని నేను రెండు తీయమన్నాను మా వారిని. సో మా హస్బెండ్ అయితే ఇక్కడ రెండు తీస్తూ ఉన్నారు. ఇదిగోండి మా అమ్మమ్మని ఒక పక్క, మా మమ్మీని ఒక పక్క పెట్టుకుని అయితే నేను ఫొటోస్ దిగాను. ఇలా అన్నమాట. మా mummy birthday అయితే చాలా సింపుల్గానే చేసాము. ఎప్పుడూ కూడా ఏమి అంటే ఓవర్గా చేద్దామని ఏమీ ఇది చేయము. నేను మా సిస్టర్ కూడా ఎప్పుడూ సింపుల్గానే చేస్తూ ఉంటాము. మా ఇద్దరికి పెద్దగా డెకరేషన్స్ ఇవేం చేయడం రాదు. మా వారు చేయడం వచ్చు కానీ బట్ టైం అనేది ఎప్పుడు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఎగ్జాక్ట్గా టైంకి అయితే చేయడం అవ్వదు. సో ఎనీవే మేము చేయాలనుకున్నది కేక్ కటింగ్ కాబట్టి సో సింపుల్గా కేక్ కటింగ్ అయితే చేపిస్తూ ఉంటామండి. ఎవ్రీ ఇయర్ లానే ఈ ఇయర్ కూడా కేక్ కటింగ్. బట్ ఇక్కడ ఏంటి అంటే మా mummy ఫీలింగ్ ఒకటే, మా చిన్నోడు లేడు అని చెప్పేసి. మా చెల్లి ఎలాగో ఫారెన్లోనే ఉంది, అట్లీస్ట్ వాడైనా ఉంటే బాగుండేది, హ్యాపీ ఫీల్ అయ్యారు అది ఇంకా. బట్ కొంచెం ఆయన తీసుకొచ్చి ఉంటే బాగుండేది బాగుండేది అని అన్నారు. బట్ అవ్వలేదు. సో టైంకి అవ్వలేదు కాబట్టి వాడిని అయితే ఏం తీసుకురాలా. మేము ముగ్గురం అయితే మేము ముగ్గురమే ఉన్నాం కదా స్క్రీన్లో, అందుకోసమే. మా వాడు ఉంటే ఇంకా హడావుడి చేసేవాడే. వాడు కేక్ మొత్తం చూస్తూ ఉంటూ కేక్ని వాడే కట్ చేస్తా అని చెప్తూ ఉండేవాడండి. లాస్ట్ ఇయర్ అయితే జరిగింది అదే, వాడే కేక్ కట్ చేస్తా అని అంటూ ఉండేవాడు.
ఇదిగో ఇంకా మా ఫాదర్ అయితే వచ్చేయమన్నాము. మేము కొంచెం స్టిల్స్ తీసుకున్నాకైతే మళ్ళీ మా డాడీతో కొన్ని స్టిల్స్ దిగి మళ్ళీ ముగ్గురం నుంచి అయితే కేక్ కటింగ్ చే చేసుకున్నాము. ఇంకా మా బాగుండమైతే ఇంకా వాడిని కూడా పెట్టేదాన్ని. ఇంక ఇక్కడ ఏం మాట్లాడదామన్నా ఏం లేదు, మీరే కేక్ కటింగ్ సెలబ్రేషన్ అయితే చూడాలి అంతే తప్ప ఇంకా నేను మాట్లాడడానికి అయితే ఏం లేదండి. ఇక్కడ నేనేదో చెప్తున్నాను కానీ ఏంటి అంటే సింపుల్గా ఇంట్లో వాళ్ళకి మాత్రమే చేసుకున్నాం కాబట్టి అంత హడావిడి ఏం లేదు. నెక్స్ట్ వీడియో అయితే నేను కంపల్సరీ మా బాబు బర్త్డే వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఆల్మోస్ట్ చాలా డేస్ అయింది పెడతా పెడతా అని చెప్తున్నా కానీ బట్ అవ్వట్లేదు. మా మమ్మీ ఒకటే చిన్న పీస్ తీసి అందరూ నాకు పెట్టండి అన్నారు. సపరేట్ సపరేట్గా అందరం ఒక్కొక్క పీస్ తీస్తూ ఉంటే ఎక్కడ అన్ని పీసులు ఎక్కడ తినగలరు? నేనేం చెప్పంటే నెక్స్ట్ డే మళ్ళీ ఎవరో ఒకరికి పంచి పెట్టేసుకో అని చెప్పేసి అన్న. ఎందుకు ఇంత పెద్ద కేక్ అని చెప్పేసి అంటే చుట్టూ పిల్లలని ఇంకా మా ఇంట్లో వర్క్ చేయడానికని వస్తూ ఉంటారు, సో వాళ్ళకైతే ఇచ్చేయండి అని చెప్పేసి అన్నాను. ఎందుకు ఇంత పెద్ద కేక్ తీసుకున్నారు అంటే అంటే ఉండే తక్కువ మంది కేక్ తినేదైతే ఎవరు ఉండరు కదా అని వాళ్ళ ఉద్దేశం అలా అడిగారు. నేను యాజ్ టీజ్ అక్కడ జరిగింది జరిగినట్టు చెప్తున్నానండి మీకు అంతే. మీకు మరి ఎలా అనిపించచ్చో కానీ నేనైతే జరిగింది జరిగినట్టు క్యాజువల్గా అక్కడ ఏమవుతే అవుతుందో అది చెప్తున్నా. మా చెల్లి అయితే చెల్లి చూసావా ఫొటోస్ అని చెప్పేసి అంటే అది బాగున్నావుగా నువ్వు, నువ్వేగా వీళ్ళ మధ్యలో మెరిసిందని జోక్ అయితే వేసింది ఫైనల్గా. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అంత హడావిడిగా సెలబ్రేషన్ అది చేసుకుని మళ్ళీ ఇంటికైతే వచ్చేసామండి మేము. మా ఇంటికి వచ్చిన తర్వాత ఎర్లీ మార్నింగ్ మా అత్తయ్య గారు అయితే ఇక్కడ వాటర్ పెట్టారు. మాకు కోకోనట్ ఇది తీసినప్పుడు ఉంటాయన్నమాట డొక్కలు అవి ఉంటాయి కదా, ఆ డొక్కలు ఉండడంతో ఈ డస్ట్ అంతా ఉంచడం ఎందుకు, వాటర్ కాసుకోవడం బెటర్ అని చెప్పేసి వాటర్ కాస్తూ ఉంటారు ఇలాగా. నెక్స్ట్ డే చూసారా మా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాం మేము. బట్ అక్కడ ఫుల్ రెయిన్ అండి ఊర్లో అయితే. ఆ ఫుల్ రెయిన్కి సరిపడా వాళ్ళ బురదలో స్లోగా నడుచుకుని వస్తున్నారు. ఇక్కడ మేము ఎక్కడికి వచ్చాము అంటే ద్రాక్షారామం అయితే వచ్చాము. ఏంటి అంటే మా వాడికి మొక్కు, నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు నాకు థర్డ్ మంత్లో చాలా కాంప్లికేషన్స్ అయితే వచ్చాయి. అందుకోసం నేనైతే మొక్కుకున్నాను. ఏం వేస్తారంటే ఇక్కడ పాప పుట్టారు అంటే గారెల దండ వేస్తారు, బాబు పుట్టారు అంటే బూరెల దండ వేస్తారు. ఎవరికి అంటే కాలభైరవ స్వామికి అండి. అక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంది, లోపలే మనకి చిన్న టెంపుల్ ఉంటుంది, అక్కడ వేస్తామన్నమాట. సో ఇది వచ్చేసి వైశ్య సత్రం. అక్కడ నేను ఏం ఫొటోస్ తీశాను అంటే వాళ్ళందరూ జమీందారీ వాళ్ళంట, వాళ్ళకి అసలు నిజంగా వాళ్ళకి ఏం ప్రాపర్టీ ఉన్నా ఏం తెలీదు, వాళ్ళ కీపర్స్ ఎంత చెప్తే అంతంట. ఇంకా అక్కడ మేమైతే ప్రసాదం కూడా తీసుకున్నామండి. టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆ ప్రసాదం తీసుకుంటే ఆ ఫీలే వేరుంటుంది. అయిపోయింది. నేను యాక్చువల్గా బూరెలు దండగుచ్చడం, బూరెలు వేయడం ఇదేమీ తీయలేకపోయా, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ స్టేజ్లో చాలా హడావిడిగా రెడీ అయ్యాము మేము. అందులోనే మా బాబుతో ఏమన్నా క్యాంపులు అంటే మా వారికి చాలా భయం, ఎందుకంటే తిండి తినడు ఇక్కడ చూసారు.
హాయ్ ఫ్రెండ్స్. లేదే పెట్టుకోకే. ఫ్రెండ్స్కి హాయ్ చెప్పవే. ఫ్రెండ్స్ నేను ఏడుస్తున్నా ఫ్రెండ్స్, నన్ను తిట్టారు ఫ్రెండ్స్, అన్నం తినలేదని. చిన్న కృష్ణ అన్నం తినలేదని నేను తిట్టారా? ఏడోకే పంట తల్లి, ఇదిగో ఇదిగో.
సో అక్కడ ఏంటి అంటే మా వాడిని రైస్ తినడానికి కూర్చోబెట్టాము. అసలు ఒక్క ముద్ద కూడా నోట్లో పెట్టలే. మీకు మధ్యలో చెప్తూ ఆపేసాను కదా, అలా బాబు పుట్టాడు కదా అని బూరెల దండ అయితే వేయడానికి మేము వచ్చాము. ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది కదా, ఇంక ఇప్పుడు వేసేద్దాము అని చెప్పేసి అయితే వచ్చి మేము ఇక్కడ బూరెల దండ అయితే వేసామండి. బట్ అవేమి తీయడానికి లేదు నాకు, ఎందుకంటే ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయింది. ఆ గుడికే మేము చాలా హడావిడిగా వెళ్ళాము, క్లోజ్ చేసేస్తారేమో అని భయంతో, అందుకే చాలా భయపడ్డాయి. ఆ టైంలో నేను వీడియో తీసానంటే నాకు బ్యాండ్ అవుద్ది మా వారితో. తర్వాత నేనైతే ఇవన్నీ సపరేట్గా తీసుకుంటూ వచ్చాను. మా గ్రాండ్ మా అనమాట. ఇదిగో ఇద్దరం కలిసి ఇక్కడ కొంచెంసేపు నించున్నాము. నార్మల్గా నేను ఇంక ఎంట్రన్స్ అదంతా తీసుకుంటూ అయితే వచ్చానండి. మీరు ఎప్పుడైనా వెళ్ళారా ఈ టెంపుల్కి? మనకి ఇది ఒక పుణ్యక్షేత్రం లెక్క అనమాట. డెఫినెట్గా మీరు ఈసారి విజిట్ చేయండి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత పిఠాపురం కూడా వెళ్ళండి. ఇక్కడైతే ఇంటికి వచ్చేసాం. ఫుల్ ఈవినింగ్ అయింది వచ్చేటప్పటికి, ఎందుకంటే అసలు శివాలయంలో దర్శనం త్రీకి అయితే అయిందండి. ఇక్కడ మీరు నా బ్లౌజ్ చూస్తున్నారా? ఆల్మోస్ట్ నేను ఇది స్టిచ్ చేయించుకున్న అయితే ఫైవ్ ఇయర్స్ అయింది. ఫైవ్ ఇయర్స్ అంటే నా మ్యారేజ్ టైం అప్పుడు స్టిచ్ చేయించుకున్నది, పోనీ ఫోర్ ఇయర్స్ వేసుకోవచ్చు. సో నేనంతా కూడా ఇలా నెట్ పెట్టించుకున్నానండి. అప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా ఆల్రెడీ చూపించా కదా మీకు. అప్పుడులో ఈ బ్లౌజ్ అందరూ అడిగారు నన్ను, వేసుకున్నప్పుడల్లా అడుగుతూ ఉండేవారు, అంటే స్టిచ్చింగ్ అది ఎలా ఏంటి అని చెప్పేసి చూసుకుంటూ ఉండేవారు. నేను ఇది న్యూస్ పేపర్లో అయితే చూసాను, అప్పుడు అనుష్క వేసుకున్నారు. ఫ్రంట్ పార్ట్ చూసి బ్యాక్ పార్ట్ నేనే చెప్పి స్టిచ్ చేయించుకున్నా. నేను ఎక్కువ శాతం మోడల్స్ అయితే ఏం పెట్టించుకోనండి, జస్ట్ ఇలా ప్లెయిన్ ట్రాన్స్పరెంట్ నెట్ అయితే పెట్టించుకుని ట్రాన్స్పరెంట్ పెట్టించేసుకుంటాను అంతే. అంతే వీడియో అయితే. వీడియో మీకు నచ్చిందా? బాయ్.